అందరికీ నమస్తే అండి. నేను ప్రభుదూలం. కూటమి ప్రభుత్వం వచ్చి 50 రోజులు పూర్తి చేసుకుంది. సామాన్య ప్రజలుగా మనం విశ్లేషించుకుంటే మనం చేసింది తప్ప, మనం చేసింది కరెక్టేనా, ఓటు వేసి ఈ ప్రభుత్వాన్ని తెప్పించుకుని మనం మనకి మంచి చేసుకున్నామా, సమాజానికి మంచి చేసామా, ఎక్కడైనా పొరపాట్లు చేసామా అనే చిన్న విశ్లేషణ చేసుకుంటూ ఉండాలి మనం కూడా. ఎందుకంటే మనం చేసిన పొరపాటు మన వరకే కాదు, ఇది లక్షల మంది కోట్ల మంది ప్రజలకు సంబంధించిన వ్యవహారం. ఇది ప్రభుత్వం అనేది, ఎలక్షన్స్ అనేవి ఇవన్నీ కూడా ఒక ఇండివిజువల్, ఒక ఫ్యామిలీకి సంబంధించిందో ఒక ఊరికి సంబంధించిందో కాదు, అది రాష్ట్రానికి సంబంధించిన వ్యవహారం. కాబట్టి కొంచెం మనం ఎప్పటికప్పుడు కొంచెం అవగాహన చేసుకుంటూ ఉండాల్సిందే. ఈ 50 రోజుల్లో పరిపాలన ఎలా ఉంది, ఇంతకుముందు దానికి ఇప్పటికీ వేరియేషన్ ఏంటి, డిఫరెన్స్ ఏముంది, మెయిన్గా బేసిక్గా స్టార్టింగ్ ఇంట్రడక్షన్ సంబంధించి ఎట్లా ఉంది అనేది ఆలోచించుకుంటే మనం జనరల్గా ఇప్పుడున్న నాయకులైతే అధినాయకులుతో సహా ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, అలాగే మనోహర్ గారు, వీళ్ళందరూ కూడా చాలా ప్రజలకి అందుబాటులో ఏదైనా సమస్య ఉంటే దాన్ని కనీసం అంటే పరిష్కరించడం సంగతి తర్వాత కనీసం వింటాకి లేదా ఒక వినతి పత్రం ఇస్తే తీసుకుంటాకి అందుబాటులో ఉంటున్నారు నాయకులందరూ కూడా. అలాగే ఎవరి నియోజకవర్గాల్లో వాళ్ళు ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, అవకాశం మేర మోస్ట్లీ చాలా వరకు కూడా అందరూ ఈ రకమైన పందానే తీసుకుని వెళ్ళి చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనం ఉండాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది అని మనకి కనపడుతుంది ఓవరాల్గా స్టేట్గా. ఇంతవరకు మాత్రం ఈ బేసిక్ పాయింట్ వరకు మాత్రం మనం సామాన్య ప్రజలందరం కూడా కొంచెం ఈ ప్రభుత్వం మీద మనం ఆనందించవలసిన విషయమే అంతవరకు మాత్రం. ఎందుకంటే గత ప్రభుత్వం అయితే ఇటువంటి అసలు వినతి పత్రాలు ఇచ్చే అవకాశం కాదు, ఎమ్మెల్యేలకు గోడు వినిపించుకున్నా కూడా అది మరి జరిగిందో లేకపోతే వాళ్ళు చేసినా కూడా పబ్లిసిటీ ఇచ్చుకోలేదో మరి మనకైతే పూర్తిగా తెలియదు. కానీ అధినాయకుడు అయితే మాత్రం ఖచ్చితంగా అందుబాటులో లేడు. ఆయనే అందుబాటులో లేనప్పుడు లోకల్గా ఈ ఎమ్మెల్యేలు పట్టించుకోవాల్సిన నెసెసిటీ మనకే ఉందిలే, ఆయన బొమ్మ మీద మనం గెలిచామని అంటున్నారు కదా, ఇక మనకెందుకు రిస్కు, ఆయనే ఎలక్షన్ క్యాంపెయిన్కి వస్తాడు, ఆయన ముఖం చూసుకుని ఓటు వేసుకుంటారు, ఇక మనదేముందిలే, మనం గెలిస్తే గెలుస్తాం, గెలిస్తే అప్పుడు వ్యాపార సంబంధం చూసుకోవచ్చు, లేకపోతే ఓటు అయిపోతే ఆయన పేరు మీద ఖాతాలు వేసేయచ్చు అన్న టైప్లో అయిపోయింది. బట్ చాలా ఆనందించవలసిన విషయం ఏంటంటే అందరూ కూడా ఈ ప్రభుత్వం సంబంధించిన నాయకులు అందరూ కూడా చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఎటువంటి సిచ్యుయేషన్లో నుంచి ఈ ప్రభుత్వం మన చేతిలోకి వచ్చింది, ఎంత జాగ్రత్తగా ప్రజలకి అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు తీర్చే స్థితిలో మనం ఉండాలి అన్న ఆలోచనతో వెళ్తున్నారు అనేది నాకు అర్థమవుతుంది. ముఖ్యంగా ఇక నాకు ఇష్టమైన పవన్ కళ్యాణ్ గారు అయితే ఇక ఆయన స్టైల్లో ఆయన ఏంటంటే ఎలక్షన్ల క్యాంపెయిన్ అప్పుడు ఓకే అగ్రెసివ్గా ఆయన విజృంభించి మాట్లాడిన తీరు ఇవన్నీ చూసాం, ఓకే. బట్ వన్స్ ఒకసారి ఆయనకి చేతిలో పవర్ రాగానే ఎంత సాత్వికంగా, ఎంత సున్నితంగా సమస్యల మీద ఆయన రివ్యూలు కానీ, ఆయనకు సంబంధించిన శాఖలకు సంబంధించిన వెయిటింగ్ కానీ, ప్రతిరోజు ప్రతిరోజు అదే పనిలో ఉండి ప్రజలకి ఎంత సేవ నేను త్వరగా చేయగలగాలని ఆయన తపన చూస్తుంటే నేను పొరపాటు చేయలేదు నిజంగానే పవన్ కళ్యాణ్ గారి అభిమాని అయినందుకు అన్న ఇది నాకైతే కనపడుతుంది. ఇంతవరకు మాత్రం ఈ విషయం పరంగా మాత్రం మనం కొంచెం అందరూ ఆనందించవలసిన విషయం ఏంటంటే ప్రభుత్వం ప్రజలకి అందుబాటులో ఉంది. వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే చెప్పుకుంటాకి వాళ్ళకి చేరువుగా ఫలానా ఈ మంత్రి గారు ఈ టైంలో ఇక్కడ దొరుకుతారు, ఈయనైతే ఈ టైంలో ఇక్కడ అందుబాటులో ఉంటారు, అక్కడికి వెళ్ళి మనకు బాధ చెప్పుకోవచ్చు అనే ఒక మార్గం అనేది ఏర్పాటు చేశారు. అసలు ఇంతమంది ఇలాగా బాధలు చెప్పుకుంటా వస్తున్నారు. మరి ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏమైందో, ఎందుకు పట్టించుకోలేదో, మరి ఇది ఆ విషయం పరంగా అయితే మాత్రం పూర్తిగా ఫెయిల్ అయిందని నేను అనుకుంటున్నాను. ఇది కాక ఇప్పుడు మళ్ళీ ఇంకా కొంచెం బెటర్గా వే చేయాలి జనాలకు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా ఏపీ డిప్యూటీ సీఎంఓ అనే ఒక Twitter account and Facebook account create చేసి దాని ద్వారా కూడా ప్రజలు చేరువ అవ్వాలి, వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే ఒకవేళ వచ్చి రాలేక దగ్గరగా ఫిజికల్గా వచ్చి ఆయన చెప్పుకోలేని వాళ్ళు ఉంటే ఆన్లైన్గా కూడా సమస్యలు తీసుకుంటానికి అవకాశం ఉండేలాగా ఆ వెసులుబాటు కోసం ఒక ట్విట్టర్ అకౌంట్ కూడా క్రియేట్ చేశారు. ఇట్లాగా ఎంతసేపు ప్రజలకి దగ్గరగా ఉండాలనే ఆలోచన చేస్తున్న ప్రభుత్వం ఇది ఖచ్చితంగా. కాబట్టి ఇక మిగతా వ్యవహారాలు ఇంకొక వీడియోలో మాట్లాడుకోవచ్చు. ఈ పరంగా మాత్రం ప్రజలకి అవకాశం ఉన్నంత వరకు అందుబాటులో ఉండే ప్రభుత్వంగా మనం 50 రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని చూడొచ్చు గత ప్రభుత్వంతో పోల్చుకుంటే. ఈ పాయింట్ పరంగా మాత్రం మిగతా పాయింట్లు ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. Thank you.